ఆయన సరే వారంటే గౌరవం ఉన్నది. బాలసుబ్రహ్మణ్యం గారు మంచి గాయకుడు, ఆయనకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన అంటే Telangana లో కదా అంతటా కూడా గౌరవం ఉన్నది, మనం కూడా గౌరవిస్తాం. అట్ the same time మన ఆత్మగౌరవానికి సంబంధించిన వ్యవహారానికి వచ్చినప్పుడు మీకు మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, వారు అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ Telangana కు సంబంధించిన ఈయనకన్నా గొప్ప అతిరథ మహారాజులు ఉన్నారు, గేయ రచయితలు ఉన్నారు, కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. మరి వాళ్ళవి పెట్టాలనేది ఏదైతే ఇక్కడున్న సాహిత్యానికి సంబంధించిన నాయకులు ఉన్నారో, కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, వాళ్ళు కోరడంలో తప్పు లేదు, అడ్డుపడడంలో తప్పు లేదు. వారు జయ జయ Telangana ఆ పాటను పాడడానికి కూడా వారు వెనకాడిన వ్యక్తి.
అవును.
ఖచ్చితంగా స్వరాష్ట్రం అనే పదాన్ని తీసేస్తే కానీ నేను పాడను అన్న వ్యక్తికి స్వరాష్ట్రం వచ్చినాక ఆయనకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదనేది అందరి భావన. సో కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఆపుతున్నారో వారు న్యాయబద్ధంగానే చేస్తున్నారు అనేది నా భావన.
అంటే ఆపేది మాత్రము ఆపాలంటారు.
ఆపాల్సిందే కదా.
ఓకే. అయితే మరి అంటే ఇక్కడ విగ్రహాలు కూడా Telangana లో విగ్రహం సంబంధించిన మేధావుల విగ్రహాలు కూడా ఎవరైతే అక్కడ కూడా పెట్టాలన్న డిమాండ్.
మరి అక్కడ లేవు కదా. ఇప్పుడు ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళే మొదటి నుంచి ఉన్నాయి.
అవును.
సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయంటే ఉన్నాయి. Telangana వచ్చినాక కూడా వాళ్ళే పెట్టుకుంటా పోతా అంటే ఎట్లా? ఇప్పుడు Telangana వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా మరి ఈ మన వాళ్ళే లేవు కదా.
ఇక్కడ ఏం లేవు.
ఓ అందెశ్రీ పెట్టమను, ఆయన గొప్ప కవి కళ గద్దర్ది పెట్టమను, ఎక్కడైనా కనపడుతుంది ఆంధ్రాలో?
లేదు.
కనపడదు కదా.
పడదు. అవును.
సో అందుకనే ఎవరి ప్రాంతానికి సంబంధించిన వారు గౌరవించుకోవడం తప్పు లేదు. కాబట్టి వారు కూడా అన్న దాంట్లో ఏంది, మా కవులు కళాకారులను కాకుండా మీ మీ విగ్రహాలు పెట్టడం కరెక్ట్ కాదనేది వారి భావన. అది కూడా వాస్తవమే కదా.